అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, నేను doctor Lahari. I'm a nutritionist and wellness consultant based out of Hyderabad. చాలామందికి హెయిర్ హెల్త్ గురించి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ముఖ్యంగా మనకి రకరకాల సీజన్స్లో హెయిర్ లాస్ అవ్వడం కానీ, ఆర్ లైఫ్లో ఒక సర్టన్ ఏజ్లో హెయిర్ లాస్ అవ్వడం, లేదా చిన్నతనంలోనే హెయిర్ అనేది కలర్ మారిపోవడం, అంటే వైట్ హెయిర్ అనేది చాలా ఎర్లీ ఏజెస్లో రావడం, ఇట్లా రకరకాల హెయిర్ ఇష్యూస్, అట్లాగే హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. జుట్టు అనేది సాధారణంగా జుట్టు రాలడం, రాలకపోవడం, లేకపోతే జుట్టు టెక్స్చర్ కానీ, అంటే స్మూత్గా ఉందా, కర్లీగా ఉందా, పల్చగా ఉందా, లేకపోతే థిక్గా ఉందా, ఇవన్నీ కూడా రకరకాల ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి. అందులో ఒకటి వచ్చేసి మనకి జెనెటిక్స్. మెయిన్లీ జెనెటికలీ మన హెయిర్ అనేది థిక్నెస్ ఎలా ఉంటుంది, లేకపోతే కర్లీగా ఉంటుందా, ఆ టెక్స్చర్ అనేది ఎలా ఉంటుంది, స్మూత్గా ఉంటుందా, ఇవన్నీ కూడా కొంతవరకు జెనెటిక్ ఫ్యాక్టర్స్ని బట్టి వస్తాయి. అండ్ ఇంకొక ఫ్యాక్టర్ వచ్చేసి మన చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంటల్ కండిషన్స్. సో పొల్యూషన్కి ఎక్స్పోజర్ ఉందా, అట్లాగే మనం తీసుకునేటువంటి వాటర్లో ఏమైనా పొల్యూటెంట్స్ ఉన్నాయా, తీసుకునేటువంటి ఆహారంలో ఏమైనా టాక్సిన్స్ కానీ హెవీ మెటల్స్ కానీ అట్లాంటివి ఏవైనా ఉన్నా కానీ వాటి ప్రభావం అనేది మన జుట్టు మీద పడుతుంది. అండ్ ఏజ్ రిలేటెడ్ మార్పులు కూడా మన జుట్టులో తప్పనిసరిగా వస్తాయి. ముఖ్యంగా ఏజ్ పెరుగుతూ ఉన్న కొద్దీ స్కిన్లోను హెయిర్లోను, అంటే స్కిన్ చర్మం కానీ జుట్టు కానీ ఈ రెండిట్లో కూడా మార్పు అనేది మనకి చాలా త్వరగా కనిపిస్తుంది అనమాట. సో ఏజ్తో పాటుగా మార్పులు వస్తూ ఉంటాయి. అపార్ట్ ఫ్రమ్ that కొంత కంట్రోలబుల్ ఆస్పెక్ట్స్ ఏంటంటే డయట్ ఎట్లా ఉంది, అంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో అవసరమైనటువంటి న్యూట్రియంట్స్ అన్నీ వస్తున్నాయా లేదా, తగినటువంటి పోషకాలన్నీ మన శరీరానికి లభిస్తున్నాయా లేదా, అట్లాగే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్లో కూడా కొంత మనము కంట్రోల్ చేయగలిగింది ఏంటంటే హెయిర్కి డైరెక్ట్ సన్లైట్ ఎంతవరకు తగులుతోంది, అట్లాగే స్వెట్టింగ్ అనేది ఎక్కువ ఉందా, బయట నుంచి డస్ట్ అక్యుములేషన్ ఎక్కువ ఉందా, ఈ డస్ట్ డర్ట్ ఇవన్నీ అంటే మురికి అనేది కొంచెం ఎక్కువసేపు ఎక్కువ కాలం పాటు హెయిర్ వాష్ చేసుకోకుండా ఉన్నట్టయితే అలాంటప్పుడు వాటి వలన వచ్చేటువంటి ఏదైనా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండటం మూలాన, చుండ్రు లాంటి సమస్యలు ఉండటం మూలాన వీటి వలన కూడా హెయిర్ ఫాల్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ ముఖ్యంగా న్యూట్రిషన్ అంటే డయట్లో ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే, అంటే ఎటువంటి న్యూట్రియంట్స్ తీసుకుంటే హెయిర్ ఫాల్ కొంతవరకు కంట్రోల్ చేద్దాం. మనం ఇక్కడ డయట్లో ఎటువంటి కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ తీసుకుంటే, ఎటువంటి న్యూట్రియంట్స్ ఉండేటువంటి ఫుడ్స్ తీసుకుంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయొచ్చు అనేది ఈరోజు మాట్లాడుకుందాం. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి కొన్ని న్యూట్రియంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా డైట్లో తగినంత ప్రోటీన్ లేకపోతే మనకి హెయిర్ లాస్ చాలా త్వరగా కనిపిస్తుంది అనమాట. ఈ ప్రోటీన్ అనేది రకరకాల ఆహార పదార్థాల నుంచి లభిస్తుంది. నాన్ వెజ్ తినే వాళ్ళైతే కనుక అన్ని రకాల మీట్స్, ఎగ్స్ నుంచి, ఎగ్స్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ ఆర్ ఎనీ అదర్ మటన్ కానీ, ఇలాంటి రకరకాల మీట్స్ నుంచి ప్రోటీన్ అనేది నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి లభిస్తుంది. ఇక వెజిటేరియన్స్ విషయానికి వస్తే కూడా ఇంతే good quality of protein more or less మనకి లభించేందుకు సరైన సోర్సెస్ చూస్ చేసుకుంటే సరిపోతుంది. వెజిటేరియన్ సోర్సెస్ వచ్చేసి రకరకాల పప్పు ధాన్యాలు, అంటే కందిపప్పు, పెసరపప్పు, అట్లాగే మినపప్పుతో చేసినటువంటివి, శనగపప్పు, ఇలా రకరకాల పప్పులు, రకరకాల గింజలు, గుగ్గిళ్ళు అంటాం కదా, ఉడికించి తీసుకుంటారు, లేదంటే కూరలు చేసుకుంటారు. రాజ్మా కానీ, శనగలు, అలసందలు, సోయా చిక్కుడు గింజలు, చిక్కుడు గింజలు, ఉలువలు, ఇట్లా రకరకాల గింజలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా మనకి చక్కటి ప్రోటీన్ లభించే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా పాలు పెరుగు తీసుకునే వాళ్ళైతే కనుక పాలు పెరుగు కూడా మనకి చక్కటి ప్రోటీన్ని అందిస్తాయి. అండ్ అడిషనల్గా అంటే కేవలం ఇట్లా డైరెక్ట్గా వచ్చేటువంటి సోర్సెసే కాకుండా కొద్దిగా ప్రాసెస్ చేసినటువంటివి, ముఖ్యంగా సోయాబీన్ గింజల నుంచి తీసినటువంటి సోయా పాలు కానీ, అట్లాగే సోయాబీన్ గింజల నుంచి చేసేటువంటి మీల్ మేకర్ కానీ, సోయా నగెట్స్ అంటారు, సోయా చంక్స్ అంటారు, వీటన్నిటి నుంచి కూడా మనకి ప్రోటీన్ వస్తుంది. అట్లాగే పన్నీర్ ఒకటి అండ్ సోయా పాలతో తయారు చేసినటువంటి సోయా పన్నీర్ ఒకటి, ఇది కూడా చక్కటి ప్రోటీన్ సోర్స్ అని చెప్పొచ్చు. సో ఇటువంటివన్నీ కూడా వెజిటేరియన్స్ అయితే దానికి తగ్గట్టుగాను, నాన్ వెజిటేరియన్స్ అయితే కొంత యానిమల్ బేస్డ్ ఫుడ్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారాను తగినంత ప్రోటీన్ శరీరానికి తీసుకున్నట్టయితే కనుక హెయిర్ ఫాల్ కొంతవరకు కంట్రోల్లో ఉంటుంది. అయితే ప్రోటీన్తో పాటుగా ఒక్కొక్కసారి హెయిర్ ఫాల్ కంటే కూడా హెయిర్ బాగానే ఉంటుంది కానీ డల్నెస్ అనేది ఉంటుంది, అంటే షైన్ లేకుండా రఫ్గా ఉండడము, ఎండ్స్ చిట్లిపోయినట్టు ఉండటము, ఇలా ఉంటుందన్నమాట. దీనికి ఏంటంటే తీసుకునేటువంటి ఆహారంలో సరైన ఫ్యాట్స్ లేకపోతే కూడా మనకి ఇటువంటి ఇష్యూ వస్తుంది. కాబట్టి ఫ్యాట్స్ అనేవి కూడా మంచిగా ఉండేటువంటి ఫుడ్ సోర్సెస్ మనం తీసుకోవాలి. మెయిన్లీ రకరకాల నట్స్ అండ్ సీడ్స్ నుంచి మనకు గుడ్ ఫ్యాట్స్ అందుతాయి. నట్స్ అండ్ సీడ్స్ అంటే ఆల్మండ్స్, వాల్నట్స్ అంటే బాదాం కానీ, ఆక్రోట్ కానీ, జీడిపప్పు, పల్లీలు ఇటువంటివి. అండ్ సీడ్స్ అంటే సెసమీ సీడ్స్, నువ్వులు కానీ, ఫ్లాక్స్ సీడ్ అంటే అవిసె గింజలు కానీ, పంప్కిన్ సీడ్స్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అడిషనల్లీ కొన్ని రకాల విటమిన్స్ అండ్ మినరల్స్, ముఖ్యంగా రకరకాల బి విటమిన్స్, బయోటిన్ కానివ్వండి, అట్లాగే B12 కానివ్వండి, ఫోలిక్ యాసిడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా హెయిర్ స్ట్రాంగ్గా ఉండేందుకు, హెయిర్ లాస్ని అవాయిడ్ చేసేందుకు ఉపయోగపడతాయి. And other kind of nutrients like iron, definitely iron deficiency ఉంటే కూడా మనకి హెయిర్ లాస్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళలో ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా ఎక్కువ కాబట్టి దానివల్ల కూడా హెయిర్ లాస్ ఉంటుంది. సో ఈ న్యూట్రియంట్స్ అన్నీ కూడా విటమిన్స్, మినరల్స్ అందేందుకు మనకు ఒక హోల్సమ్ డైట్ అనేది కావాలి. సో దాంట్లో కూడా మనకి ఏంటంటే ఆకుకూరలు అనేవి రెగ్యులర్గా డైట్లో తీసుకున్నట్టయితే మన శరీరానికి కావాల్సినటువంటి ఐరన్ చక్కగా అందుతుంది. అదే డెఫిషియన్సీ ఉన్నట్టయితే కనుక ఆ డెఫిషియన్సీ ఎంత ఉంది అన్న దాన్ని బట్టి మనము ఈ ఐరన్ కంటెంట్ కోసం అవసరమైతే సప్లిమెంట్స్ తీసుకోవాల్సి రావచ్చు. అదర్ దాన్ that ఆకుకూరలు రెగ్యులర్గా డైట్లో తీసుకోవటము, అట్లాగే కొంత మనకి పప్పు ధాన్యాలు అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకోవడం, ప్రోటీన్ సోర్సెసే కాకుండా దాంట్లో ఐరన్ కూడా ఉంటుంది. అండ్ నట్స్ అండ్ సీడ్స్, ఈ ప్రోటీన్ ఉండేటువంటి పప్పు ధాన్యాలు కలిపి తీసుకున్నప్పుడు ఏంటంటే, అంటే వాటిని రెండింటిని డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు జింక్ అనేటువంటి మినరల్ కూడా మనకు అందుతుంది. సో జింక్ని కూడా మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకునేటప్పుడు దాంతోపాటుగా వైటమిన్ సి ఎక్కువ ఉండేటువంటి ఫ్రూట్స్ ఏదైనా ఇంక్లూడ్ చేసుకోవడము, లేదంటే కొంత సలాడ్ ఆన్ the side పచ్చి కూరగాయలతో చేసినటువంటి లేదా ఫ్రూట్స్ యాడ్ చేసినటువంటి సలాడ్ సైడ్లో తీసుకుంటే ఆహారంలో ఉన్నటువంటి ఐరన్ కూడా మనకి బాగా అబ్జార్బ్ అవుతుంది. సో హోల్సమ్ డైట్ అన్నది తీసుకున్నప్పుడు హెయిర్ ఫాల్ కంట్రోల్లో ఉంచుకోవచ్చు, అట్లాగే హెయిర్ హెల్తీగా ఉంచుకోవచ్చు. ఇంకో హెల్త్ రిలేటెడ్ టాపిక్తో ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.